మనం చేసిన పాప పుణ్యకర్మలు ఫలితాలను ఎవరికి వారు తప్పక అనుభవించాల్సిందే అంటుంది శాస్త్రం. చేసే పని, దానికి కలిగే ఫలితం కూడా కర్మను అనుసరించి వస్తుంది. ఈ కర్మలు మూడు విధాలు: సంచితం, ప్రారబ్ధం, ఆగామి. ఇంతకు ముందు జన్మలలో ఆర్జించిన కర్మను సంచితం అంటారు. దాని కారణంగా ఈ జన్మలో ఈ శరీరంతో అనుభవించేదంతా ప్రారబ్ధం. ఈ జన్మలో చేసిన కర్మ ఫలాన్ని రాబోయే జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. దానిని ఆగామిగా చెబుతారు. మామిడి పండ్ల కాపు నుంచి పండిన వాటిని తీసి ఇచ్చినట్లుగా భగవంతుడు ప్రతి జీవికి వారి కర్మానుగుణంగా పరిపక్వమైన కర్మలను తీసి 7 జన్మలకు కేటాయిస్తాడు. ఏ కర్మఫలం ఎప్పుడు ఏ విధంగా అనుభవించాలో నిర్ణయిస్తాడు. జన్మాంతరాల్లో చేసిన పాప పుణ్యకర్మలే దుఃఖాలుగా సుఖాలుగా ఈ జన్మలో అనుభవంలోకి వస్తాయి. ఈ జన్మలో సత్కర్మలు ఆచరిస్తే కర్మఫలం నశించి సద్గతులు కలుగుతాయి. మనం చేసే పనులన్నీ భగవత్ సంకల్పంగా భావించినప్పుడు మంచి కర్మలు మాత్రమే చేయగలుగుతాం. మాధవుడిని ధ్యానిస్తూ మానవ సేవ చేయడమే మానవ జన్మకు సార్థకత.